జై జగన్,
రావాలి జగన్, రావాలి జగన్.
మా జగన్ వర్ధలాలి.
ఏంటి వాలంటీర్లు ఎట్టి చాలా మంచి పని చేశాడండి.
జై జగన్, జై జై జగన్.
ఇన్నాళ్ళ ఏ ఆధార్ కార్డు చేయాలన్నా, ఏ ఇది ఏ క్యాస్ట్ చేసుకోవాలన్నా, ఏది చేసుకోవాలన్నా మేము లైన్లు కట్టేవారు ఆఫీసులకు వెళ్ళి. ఈ రోజు మా ఇంటి వద్దకు వచ్చి మమ్మల్ని అడిగి మా డోర్ కొట్టి మమ్మల్ని అన్ని కష్టాలు మేము చేస్తున్నారు వాలంటీర్ కుర్రోళ్ళు. వాలంటీర్లు ఎట్టి చాలా ఉపయోగం చేశాడు జగను.
వారంటీలు ఆర్పీలు కూడా ఉన్నారు.
వాలంటీర్ ఇల్లు కదలటం లేదు, ఉద్యోగానికి వెళ్ళాము ఉద్యోగానికి వెళ్ళిపోతుంది, వాలంటీర్లు చేసుకెళ్ళిపోతున్నారు పనులు.
వారంటీ ఆర్పీలు చేస్తున్నారు.
ఇప్పుడు ప్రతి పని వాలంటీర్లు చేస్తున్నారు.
తర్వాత
మా ఇంటికి వచ్చి మా ఆధార్లు మా అన్ని క్యాష్లు చేయాలంటే క్యాష్లు చేస్తున్నారు. మనిషిని రేషన్ కార్డులో తీసి ఎక్కించాలన్నా వాలంటీర్ చేస్తున్నారు. ఏదైనా వాలంటీర్ చేసుకెళ్ళిపోతున్నారు. ఎన్నాళ్ళు మేము లైన్లు కట్టేవారు, కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళి రోడ్ల మీదకి వెళ్ళి ఆఫీసులకు వెళ్ళి లైన్లు కట్టేవారు.
వారంటీలు ఆర్పీలు కూడా ఉన్నారు.
ఇప్పుడు వాలంటీర్స్ ఉంచి అన్నీ చేసుకొని వెళ్ళిపోతున్నారు వాలంటీర్స్ అందరూ. ఇప్పుడు వచ్చి వాలంటీర్స్ ఎట్టి చాలా మంచి పని చేశాడు సచివాలయం ఎట్టి జగను.
అలాగే మా కిడ్నీలు కూడా ఇచ్చేస్తానండి. కట్ చేసి నిధులు ఇస్తే
ప్రతి వాళ్ళు ఇప్పుడు ఎందుకు పింఛనీళ్ళకి వెళ్ళి మొక్కలు తీరి పడిపోయారు ముసలోళ్ళు వెళ్ళి పింఛనీళ్ళకి వెళ్ళి. అలాంటిది మన ఇంటికి వచ్చి మన డోర్ కొట్టి పింఛను ఇస్తున్నాడు అబ్బాయి వచ్చి అమ్మాయిలను.
ఇచ్చేసి మాకు చాలా సంతోషపడతాం.
మా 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 పేటకి మా వాళ్ళ కొల్లు సింహాచలం గారు అన్నీ కూడా దగ్గరుండి అన్నీ బాగానే చేయిస్తారు.
అది కట్టించేసి
మా ఏరియా మా వార్డులన్నీ కొల్లు సింహాచలం గారు కూడా బాగా చేయిస్తారు.
అన్ని ఆంధ్రప్రదేశ్కి అంతా చేశారు అతను.
అన్నీ మా వార్డులన్నీ చూసుకుంటారు ఆవిడ కొల్లు సింహాచలం గారు.
ఆంధ్రప్రదేశ్కి అంతా.
Please subscribe dot news.